హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. నేను మీ Madala Film Traveller. ఈరోజు యాగంటి క్షేత్ర దర్శనము. యాగంటి క్షేత్రాన్ని మనం డ్రోన్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను. కొండల మధ్యలో యాగంటి క్షేత్రము ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను డ్రోన్తో షూట్ చేసి చూపించడం అనేది ఒకటే స్పెషల్ ఇందులో నాకు తెలిసి. సో ఇక్కడ బసవదేవుడు పెరుగుతూనే ఉంటాడు. అతను లేచి, బసవదేవుడు అక్కడ లేచి రంకేసినప్పుడు కలియుగం అంతమవుతుందని చెప్తారు. ఇవన్నీ తెలిసినవే, నేను కొత్తగా చెప్పేదేం లేదు. సో ఎక్కువ చెప్పినా కూడా బాగోదు, చెప్పింది చెప్పి బాగోదు. సో అందుకని చెప్పేసి మీకు ఈ యాగంటి క్షేత్రాన్ని డ్రోన్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మీకు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటనేది వీలైనంత వరకు కొంచెం కామెంట్ చేస్తే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇలాంటి వీడియోలు మీకు ఎంతవరకు నచ్చుతున్నాయి, నచ్చట్లేదు అనేది మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. సో మీరు కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నేను ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను అతి త్వరలో. ఈ వీడియో గురించిన విషయం మాత్రం మీరే చెప్పవలసింది. ఇక్కడ నుంచి పైనుంచి ఏరియాలు ఊళ్ళో చూపించినప్పుడు మొత్తం చుట్టూ కొండలు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ దగ్గరలో ఏవైనా ఊర్లు ఉన్నాయి ఏంటి అనేది అవన్నీ కనిపిస్తాయేమో చూపిద్దాం అనేది నా ప్రయత్నము. అయితే ఇక్కడ మనకు యాగంటి క్షేత్రము, ఈ కర్నూలు పోయే రోడ్డు ఒకటి కనపడింది. చుట్టూ ఎటు చూసినా కొండలే ఉన్నాయి. ఇదంతా మీకు తిప్పి తిప్పి మరీ చూపించడం జరిగింది. ఈ కొండల మధ్యలో వెలిసిన పరమశివుడి యొక్క ఆలయము. ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి గుహలో ఉంటారని చెప్పి నేను కూడా దర్శనం చేసుకున్నాను ఇంతకుముందు, ఇప్పుడు కాదు, ఇంతకుముందు ఇక్కడికి ఇప్పుడు ఈ టైంలో కాకుండా ఇంతకుముందు చూశాను నేను. సో అందరూ ఒకసారి లైక్ చేయండి. Thank you.